శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం.
రామాయణ అనుభవం 153వ భాగము. శబరి ఒక శాబర బోయకన్య, అనాథ. అయితే ఆమె శిశువుగానే అదృష్టవశాత్తు మాతంగమునుల కటాక్షాన్ని అందుకొంది. వారి సంరక్షణలో పెరిగింది. వారినే ఆశ్రయించింది. వారి ఆచార్య వ్యవహారాలను ఆమూలాగ్రం ఆకళింపు చేసుకుంది. వారి ఆచార్యనిష్టను అనుభవ పర్యంతము అవగాహనము చేసుకుంది. వారి వారసురాలిగా ఆచార్య వైభవాన్ని రామలక్ష్మణుల ముందు ప్రకాశింపజేసింది. శ్రీరామభద్రుని మనోదైన్యాన్ని కూడా తొలగించి ఆయన మనస్సులో సంతోషోత్సాహాలను నింపింది. శిష్యత్వానికి మహోపజ్వలోపమానము శబరి. శబరి అనే పదాన్ని వయోర్నభేద అనే వ్యాకరణ సూత్రాన్ని బట్టి శబరి అని కూడా వ్యవహరించవచ్చు. సేతే వరే ఇతి శబరి అని వ్యుత్పత్తి. వరుడైన ఆచార్యునియందు సమస్త భారములను ఉంచి, అనగా న్యాసము, విశ్రాంతి తీసుకొన్నది కనుకే శబరి అని అర్థము. శబరి దివ్యదేహము భగవంతుని విశ్వరూపము కంటే అద్భుతమైనది. స్వామి విశ్వరూపాన్ని చూసి అర్జునుడు ఆశ్చర్యభీతి పరవశుడయ్యాడు. స్వామిని భగవంతునిగా గుర్తించుటకు ఆ విశ్వరూపము అవసరమైనది. శబరి దివ్యదేహము సర్వస్వామి అయిన శ్రీరాముని ఆశ్చర్యచకితుని చేసింది. స్వామి స్వాంతంలో ఆచార్య వైభవము మహోజ్వలంగా ప్రకాశించింది. శబరి సందర్శనంతో స్వామి మనస్సులో సీతావిరహ దైన్యము తొలగింది. ఇక ఇక్కడ నుండి ప్రధానంగా రామపరత్వమే ప్రకాశిస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.